గుడ్ మార్నింగ్ అండి. మితవాదుల యుగంలో లాస్ట్ క్లాస్లో కొన్ని గురించి చర్చించుకున్నాం. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్, చిన్న టాపిక్, ఉమేష్ చంద్ర బెనర్జీ. ఉమేష్ చంద్ర బెనర్జీ. సో ఇతన్ని మనం షార్ట్ కట్లో డబ్ల్యూసి బెనర్జీ అంటామండి. డబ్ల్యూసి బెనర్జీ అనేసి అంటాం. మితవాద యుగంలో ఒక కీలకమైన వ్యక్తి. సో ఇతను గురించి మనకు మన పోటీ పరీక్షల దృష్టి ఏం జరుగుతుందంటే, జాతీయ కాంగ్రెస్ అధ్యక్షత వహించిన మొదటి భారతీయుడు. Indian National Congress eighteen eighty five December twenty eight the fix fix date fix. Indian National Congress eighteen eighty five December twenty eight, the first president of Indian Congress W C Banerjee, Umesh Chandra Banerjee అలాంటి వ్యక్తి. ఈయన జాతీయ కాంగ్రెస్ అధ్యక్షత వహించినప్పుడు డెబ్బై రెండు మంది సభ్యులు ఉన్నారు. డెబ్బై రెండు మంది సభ్యులు ఉన్నారు. అలాగే ఈయన సురేంద్రనాథ్ బెనర్జీ స్థాపించిన ఇండియన్ అసోసియేషన్ అనే సంస్థలో ఈయన సభ్యత్వం స్వీకరించాడు. మితివాద యుగానికి ఒక కీలకమైన వ్యక్తి. అందులో ఈయన జాతీయ కాంగ్రెస్ ఏర్పాటు చేసినప్పుడు మనకి భారతదేశం పరిపాలిస్తున్న వైస్రాయి లార్డ్ డఫ్రిన్, అటని భారతదేశం పరిపాలిస్తున్న కార్యదర్శి లార్డ్ క్రాస్ అనే వ్యక్తి. ఇంతకుముందు కూడా మనం ఒకసారి చెప్పించామండి, ఈయన్ని పెట్టారు. కాకపోతే ఈయన నేను అధ్యక్షుడిగా ఉండనండి, నాకు ఇన్ని సలహాలు ఇచ్చినారు మీరు, ఏవో హ్యూమే ఉండాలనేసి అంటే అప్పటికి భారతదేశంలో మనకు ప్లేగ్ వ్యాధి రావడం అనేది మనం ఇంత క్లాస్లో చెప్పుకున్నాం. అందుకని హ్యూమ్ ఏం చేశాడంటే చిన్నగా తప్పించుకున్నాడు. అలా తప్పించుకున్నప్పుడు మొట్టమొదటిసారి మనకు డబ్ల్యూసి బెనర్జీని జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలోనే జాతీయ కాంగ్రెస్ అసలు ఈ రోజు కూడా కంటిన్యూ. ఇప్పుడు ఇవాళ ట్వంటీ సిక్స్ అండి, ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ ఎస్టాబ్లిష్ ఏర్పాటు చేస్తుంది, ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తుంటుంది. మనం చూడండి కంటిన్యూ అలాగే వస్తూ ఉంది. ఎప్పుడు ఇక్కడ స్టార్ట్ అవుతాయి eighteen eighty five December twenty eight start అవుతాయి, కంటిన్యూగా అలాగే వస్తుంది. ఈ మంత్ ఇంకా రేపు లేదు ఎల్లుండికి ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. కానీ మన పోటీ పరీక్షల దృష్ట్యా ఇతను దేనికి డబ్ల్యూసి బెనర్జీ, బెనర్జీ చాలా మంది మనం కన్ఫ్యూజ్ కాకూడదు. హిస్టరీలో బెనర్జీ చాలా మంది ఉంటారు. జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు బెనర్జీ ఎవరు అన్నప్పుడు మనం కన్ఫ్యూజ్ కాదు. షార్ట్ కట్ ఎలా పెడతారు డబ్ల్యూసి బెనర్జీ, ఉమేష్ చంద్ర బెనర్జీ. కాకపోతే షార్ట్ కట్లోనే పెడుతుంటారు డబ్ల్యూసి బెనర్జీ. డబ్ల్యూ కనిపిస్తే మనం ఈ డబ్ల్యూ మీనింగ్ వేరు కదా అని వెళ్ళిపోకూడదు. ఉమేష్ చంద్ర బెనర్జీ జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు వ్యక్తి, మితివాద యుగంలో కీలకమైన వ్యక్తి, మితివాద యుగానికి ఒక పట్టుకొమ్మ లాంటి వ్యక్తి. సో ఈయన పీరియడ్లోనే మితివాద విధానాలు అనేది మనకి ఇక్కడ బాగా జరుగుతుంటుంది అనమాట. సో ఇవండి మితివాదుల్లో జరిగిన కొన్ని కీలకమైన అంశాలు, మితివాద స్వతంత్రోద్యమంలో కొంత కీలకమైన అంశాలు వీళ్ళు తీసుకోవడం జరిగింది. కాకపోతే వీళ్ళు ఓవరాల్ ఎవరు ఏం చేసినా ఏ ప్రోగ్రామ్ చేసినా వీళ్ళు ఓవరాల్ కాన్సెప్ట్ ఏంటంటే బ్రిటిష్ ప్రభుత్వానికి హాని కలిగించకుండా, ఎలాంటి హింసా కార్యక్రమాలు లేకుండా చక్కగా అహింసా మార్గంలో, ప్రేయర్ మార్గంలో, పిటిషన్ మార్గంలో, పైగా మా భారతీయులు కూడా ఇంకా కొంచెం నాగరికంగా వెనకబడి ఉన్నారు, మా భారతీయులు కూడా కొన్ని నేర్చుకోవాలని సపోర్ట్తో వీళ్ళు మూవ్మెంట్ చేశారు. కానీ ఈ జాతీయ ఉద్యమంలో ఇది పనికి రాలేదు. ఎందుకంటే ఏంటండి, ఒక దేశం నుంచి ఒక దేశానికి వచ్చిన వాడిని మనం నెమ్మదిగా చెప్తే వాడు మన దేశం నుంచి వెళ్తాడా? వెళ్ళడండి. సో వాళ్ళు చేసే చేస్తేనే వెళ్తారు. అందుకని ఈ మూమెంట్లో నుంచి విసిగిపోయిన వ్యక్తులు ముగ్గురు ఉన్నారు. అందులో కీలకమైన వ్యక్తి బాలగంగాధర్ తిలక్, మరొక వ్యక్తి లాలా లజపత్ రాయ్, మరొక వ్యక్తి బిపిన్ చంద్రపాల్. వీళ్ళు ఇక్కడ నుంచి బయట వచ్చి వాళ్ళు యంగర్స్ బయట వచ్చి ఏం చేశారంటే అతివాద యుగం అనే యుగాన్ని స్టార్ట్ చేశారు. అందుకని వాళ్ళ షార్ట్ కట్లో మనం ఏం చేస్తామంటే లాల్ బాల్ పాల్ అనే షార్ట్ కట్లో పిలుస్తూ ఉంటాం అన్నమాట. సో అలా వచ్చిన వాళ్ళు ఒక వ్యక్తి అండి. ఇది నెక్స్ట్ క్లాస్లో అతివాద యుగం చూస్తాం. ఇవాళ ఈ క్లాస్లో ఒక ఇంపార్టెంట్ చిన్న కాన్సెప్ట్ ఉమేష్ చంద్ర బెనర్జీ గురించి చెప్పుకున్నాం. సో వీడియో చూస్తున్న వాళ్ళకి thank you.